శ్రీమాత్రే నమః. చనిపోయినటువంటి వాళ్ళు మన కల్లోకి వస్తే ఏం చేయాలి? ఉదయాన్నే లేచి తలస్నానం చేసి దోసెడితో నీళ్ళని దక్షిణం వైపు తిరిగి వాళ్ళ గోత్రనామాలు చెప్పి విడిచిపెట్టాలి. వాళ్ళు పదే పదే వస్తున్నారనుకోండి మన కల్లోకి, అప్పుడేం చెయ్యాలి అంటే మనకి పితృదోషాలు పితృశాపాలు ఉన్నట్లుగా మనం తెలుసుకోవాలి. దానికి సంబంధించినటువంటి సప్త పితృబలి, పితృశాప నివారణ బలి లాంటి పరిహారాలు చేయించుకోవాలి. అదనమాట విషయం. ఎవరైనా ఈ విధంగానే పదే పదే పితృదేవతలు వస్తూ జీవితంలో అభివృద్ధి లేక, మనశ్శాంతి లేక, అప్పుల పాలైపోయి ఆరోగ్యం లేక చికాకులు పడుతూ ఉంటే కనుక సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు పితృ అమావాస్య రోజున మన చిర్రావూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కర్ణాటకలో ఉన్న గోకర్ణంలోను, తమిళనాడులో ఉన్నటువంటి రామేశ్వరంలోనూ సప్త పితృబలి కార్యక్రమం జరుగుతోంది. మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాన్ని జరిపించుకోవాలి అనుకుంటే మన చిర్రావూరి ఫౌండేషన్ నెంబర్కి పితృబలి అని మెసేజ్ చేయండి.